చేసిన మా సినిమాలన్నీ మర్చిపోయారు. ఒక ఈ క్లాస్ ఫాదరు, రిచ్ ఫాదర్, ఎవరు ఫోన్ చేసినా రిచ్ ఫాదర్ అంటున్నారు. రిచ్ ఫాదర్ నన్ను పూర్ ఫాదర్ చేసేటట్టున్నారు అందరు కలిసి, రిచ్ ఫాదర్ రిచ్ ఫాదర్ అని. సరే, యాక్చువల్లీ అది చేస్తారో లేదో అని వాళ్ళ డౌట్ ఉందండి. నేను సుకుమార్ కథ అనుకుంటా నేను ఒప్పుకున్నా, ఇమీడియట్గా ఓకే చెప్పేసా.
ఉమ్.
తారక్, సుకుమార్, ప్రసాద్ గారు, ఇంకా దీనికి డిస్కషన్ ఏముంది, no point Devi, what else do you want అని చెప్పి ఇక నేను ఒప్పేసుకున్నా.
ఉమ్.
ఆ తర్వాత లండన్లో చెప్పాడు నాకు, తను మొత్తం నైట్ కూర్చొని చెప్పాడు. Next day one day shoot చేశా, నెక్స్ట్ డే మళ్ళీ చేయాలి. మొత్తం నాకు నాకు మర్చిపోయింది. అమ్మా ఈ సినిమా ఒప్పుకున్నాను ఏంటి అనుకున్నా.
అంటే క్యారెక్టర్లో నెగటివిటీ ఎక్కువ ఉందంటారా?
క్యారెక్టర్ క్యారెక్టర్ నెగిటివిటీ అంటే నీ ఎగ్జాక్ట్గా లైఫ్లో ఎవరిని తిట్టుకుంటానో, ఎటువంటి వాళ్ళని తిట్టుకుంటానో అంత అంత ఎదవ నీ సినిమాలు.